Hi friends, నమస్తే. Welcome to G L S Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం మిరపలో స్ప్రేయింగ్ చేయడానికి వచ్చాం మిత్రులారా. లాస్ట్ స్ప్రేలో వచ్చేసి బేర్ కంపెనీ వాళ్ళది మూమెంట్ ఎనర్జీ స్ప్రే చేసామన్నమాట. అది స్ప్రే చేసిన తర్వాత దాని రిజల్ట్ ఎలా ఉంది ఏంటనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. అంతేకాకుండా ఈరోజు మనం మిరపలో ఏం స్ప్రేయింగ్ చేస్తున్నాం ఏంటనేది కూడా మీకు వీడియోలో తెలియజేస్తాం మిత్రులారా. రైతు సోదరులందరూ ఈ వీడియో అందరూ చివరి దాకా చూడండి అనమాట. అసలు ప్రజెంట్ మనది క్రాప్ ఏ విధంగా ఉందో చూపిస్తాను, రండి మిత్రులారా. ప్రజెంట్ మనదైతే క్రాప్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. లాస్ట్ స్ప్రేలో మూమెంట్ ఎనర్జీ స్ప్రే చేసాం అనమాట. అది స్ప్రే చేసిన తర్వాత మనది క్రాప్ అయితే కొంచెం దాంతోపాటు గో గ్రీన్ అని చెప్పేసి జిబ్రా ఇది హ్యూమిక్ యాసిడ్ ఇవన్నీ కలిపి దానికి సంబంధించింది కూడా ఉంది మిత్రులారా. అది స్ప్రే చేసాం అనమాట. ఆ స్ప్రే చేసిన తర్వాత ఓవరాల్గా వచ్చేసి క్రాప్ అయితే ఈ విధంగా ఉంది. మంచి కొంచెం గ్రీనిష్నెస్ వచ్చిందనమాట. కొంచెం గ్రీనిష్నెస్ వచ్చింది. కొంచెం క్రాప్ అయితే ముడత అయితే ఏం లేదు, కానీ లైట్గా అక్కడక్కడ కూడా మనకి పండాకు అనేది తగులుతుందనమాట. పండాకు సమస్య ఉంది. పండాకు సంబంధించి మళ్ళీ ఒకసారి లాస్ట్ స్ప్రేలో స్ప్రే చేసాం, మళ్ళీ ఒకసారి స్ప్రేయింగ్ చేయాల్సి ఉంటుంది మిత్రులారా. ఓవరాల్గా వచ్చేసి క్రాప్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ముడత అయితే ఏమీ లేదు, కానీ మనకి ఆ పండాకే మనకి అక్కడక్కడ పండాకు తగులుతుంది అనమాట. ఈ మంచు ఒకటి పడుతుంది కదా, ఈ మంచు ఒకటి చలి తీవ్రత ఎక్కువైంది. దానికి సంబంధించి కొంచెం మనకి ఈ మంచు వల్ల ఆటోమేటిక్గా మనకి మంచు ఒకటి, బూడిద తెగులు ఇప్పుడు ఇవన్నీ ఆశించే ఆశిస్తాయి అనమాట. ఓవరాల్గా వచ్చేసి క్రాప్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఈరోజు మిర్చిలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. ఇది జిఎస్పి కంపెనీ వాళ్ళది S L R five two five insecticides insecticide అనమాట. దీనిలో దీని గురించి మీ అందరికీ తెలిసిన ప్రొడక్ట్ అనమాట. దీని లోపల ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే ఫైరిఫ్రాక్సిన్ వచ్చి ఫైవ్ పర్సెంట్, అంతేకాకుండా డైఫెన్చూరాన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది. సస్పెన్షన్ ఫా కాన్సన్ట్రేషన్ ఫామ్లో ఉంటుందన్నమాట, లిక్విడ్ ఫామ్లో ఉంటుందన్నమాట. ఇదేంటంటే మనకి మిరపలో వచ్చే తెల్లదోమ కానీ ట్రిప్స్ కానీ వీటి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. పై ముడుతున్నప్పుడు కనుక మనం స్ప్రే చేసినట్లయితే మనకు మంచి రిజల్ట్ రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అంతేకాకుండా మొక్క మెత్తదనం రావడానికి కూడా చాలా వరకు ఇది S L R five two five insecticide మనకి ఎక్సలెంట్గా పనిచేస్తుంది మిత్రులారా. తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్ని కూడా క్లియర్ చేయడం క్లియర్ చేస్తుంది అనమాట. అంటే గుడ్డు దశ నుంచి తెల్లదోమ యొక్క గుడ్డు దశ నుంచి పెద్ద అడల్ట్ స్టేజ్ వరకు దాని అన్ని స్టేజెస్ని కూడా క్లియర్ చేయడంలో S L R five two five insecticide మనకి ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. దీని కాస్ట్ చూసుకున్నట్లయితే సుమారు మనకి లీటర్ వన్ లీటర్ కాస్ట్ వచ్చేసి సుమారు పద్దెనిమిది వందల నుంచి రెండు వేల రూపాయల దాకా మార్కెట్లో అందుబాటులో ఉందన్నమాట. ఈ స్టేజ్లో ఏంటంటే మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు లీటర్ నాలుగు ఎకరాలకు స్ప్రే చేసుకోవచ్చు. మొక్కలు ఇప్పుడు అంతా పెద్ద స్టేజ్ కాబట్టి మనం మూడు ఎకరాల దాకా స్ప్రే చేసుకుంటే మనకి మంచి రిజల్ట్ రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. దీంతోపాటు జిఎస్పి కంపెనీ వాళ్ళదే హెలిపవర్ అని చెప్పి ఇన్సెక్టిసైడ్ అనమాట. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే క్లోరాంత్రినిపోలు క్లోరాంత్రినిలిప్రోల్ వచ్చేసి నైన్ పాయింట్ త్రీ, అంతేకాకుండా ల్యాండా సై సైక్లోత్రిన్ వచ్చేసి ఫోర్ పాయింట్ సిక్స్ Jersey ఫామ్లో ఉంటుందన్నమాట. ఇదేంటంటే మనకి యాంబ్లుగోలో ఉన్న టెక్నికల్ అనమాట. యాంబ్లుగోలో ఉన్న టెక్నికల్ సేమ్ ఉంటుంది దీంతో పాటు దీంట్లో ఉంటుంది మిత్రులారా. ఇదేంటంటే మనకి కాయతొలుచు పురుగు, అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది అన్నమాట. ఇది మనకి చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ కూడా రావడం జరుగుతుంది మిత్రులారా. మనం పత్తిలో కూడా మనం వాడడం జరిగిందనమాట. సేమ్ జిఎస్పి వాళ్ళది అనమాట. ఇది మంచి ప్రొడక్ట్ అనమాట. ఇది కూడా దీని డోస్ చూసుకున్నట్లయితే మనం ప్రతి ఎకరానికి వంద ఎంఎల్ మనం డోస్ స్ప్రే చేసుకున్నట్లయితే సరిపోతుంది అనమాట. మనకు సుమారు ట్వంటీ ఇరవై మూడు పంపులు పడతాయి కాబట్టి నేను ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకురావడం జరిగింది. Two hundred M L two hundred M L two hundred M L cost వచ్చేసి సుమారు పన్నెండు వందల నుంచి పదమూడు వందల రూపాయల దాకా మార్కెట్లో కాస్ట్ అనేది ఉంది మిత్రులారా. ఇది హెలిపవర్ అనమాట. ఇది మనకి తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్, అంతేకాకుండా పురుగు అన్ని రకాల రసం పీల్చే పురుగులు, కాయతొలుచు పురుగుల మీద అది సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. మిరపలో మనకి ఇప్పుడు కాయలు పడినాయి కాబట్టి కాయలను అనేది డ్యామేజ్ చేసే కాయతొలుచు పురుగు, కాండం తొలుచు పురుగు, అంతేకాకుండా వీటి అన్ని స్టేజెస్లో ఉన్న గుడ్డు దశ నుంచి అన్ని స్టేజెస్ని కూడా పురుగులను కూడా ఇది కంట్రోల్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇది మనకి ఎక్సలెంట్ ప్రోడక్ట్ అనమాట. ఇది కూడా మనకి చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడానికి ఛాన్స్ ఉందన్నమాట. మనం ఆల్రెడీ పత్తిలో కూడా నేను యూజ్ చేశాను అనమాట. పత్తిలో యూజ్ చేసాం. ఈ టైంలో మనకి అంత ఒక క్రాప్ సెట్ అయింది కాబట్టి ఈ టైంలో మనకి ఈ పురుగు మందుతో పాటు ఈ దోమకు సంబంధించి S L R five two five insecticide, thrips వాటి మీద కూడా మనకు సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. ఈ రెండు కాంబినేషన్, ఈ రెండింటితో పాటు మన థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ తీసుకురావడం జరిగింది. పొటాషియం నైట్రేట్ అనమాట. పదమూడు పర్సెంట్ నత్రజని ఉంటుంది, నలభై ఐదు పర్సెంట్ పొటాష్ ఉంటుంది అనమాట. ఈ పొటా ఇప్పుడు మనం ఈ స్ప్రే చేయడం వల్ల ఏంటంటే ఫ్లవరింగ్ బాగా రావడం, వచ్చిన ఫ్ల ఫ్లవరింగ్ అనేది కాయగా మారడంలో చాలా వరకు మనకి ఎక్సలెంట్గా యూజ్ అవుతుంది మిత్రులారా. అంతేకాకుండా మొక్కకు మెత్తదనం రావడానికి కూడా ఇది మనకు చాలా వరకు యూజ్ అవుతుంది అనమాట. పొటాషియం నైట్రేట్ ఇది వన్ కేజీ వచ్చి ఒక ఎకరానికి యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్ కేజీ వచ్చి సుమారు నూట యాభై రూపాయల దాకా మార్కెట్లో అందుబాటులో ఉంది మిత్రులారా. ఇక ఈ మూడు కలిపి మనం స్ప్రే చేయడం జరుగుతుందన్నమాట. ఇవి స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్ ఎలా ఉంది అంటే అనేది కూడా నేను మరలా మీకు ఒక నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను అనమాట. ఈ రెండు కూడా S L R five two five insecticide, అంతేకాకుండా హెలి పవర్, ఈ రెండు కూడా జిఎస్పి కంపెనీ వాళ్ళే అనమాట. మనకి హెలి పవర్ అనేది కొత్తగా మనకి మార్కెట్లోకి అందుబాటులో వచ్చింది మిత్రులారా. ఇది మనకి చాలా వరకు మంచి రిజల్ట్ రావడానికి కూడా ఛాన్స్ ఉంటుందన్నమాట. మనకి యాంబిల్గోలో ఉన్న టెక్నికల్ దీని లోపల ఉంటుందన్నమాట. క్లోరా క్లోరాంత్రినిలిప్రోల్ వచ్చేసి నైన్ పాయింట్ త్రీ, అంతేకాకుండా ల్యాండా సైక్లో త్రీని వచ్చేసి ఫోర్ పాయింట్ సిక్స్ పర్సెంట్లో పర్సంటేజ్లో ఉంటుందన్నమాట. ఎకరానికి డోస్ ఉన్నట్లయితే వంద ఎంఎల్ మనకు సరిపోతుంది. ఎస్ఎల్ఆర్ అయితే వన్ లీటర్ అయితే మనం మూడు ఎకరాల దాకా స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. అంతేకాకుండా దోమ, తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్, ట్రిప్స్, దాంతోపాటు పురుగుకు ఈ మూడు రకాలుగా కూడా మనకు అన్ని రకాలుగా కూడా అన్ని రకాల మిరపలో ఆశించే అన్ని రకాల పురుగుల మీద కూడా ఈరోజు మనం స్ప్రేయింగ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు మొక్కకు కొంతవరకు మెత్తదనం రావడం కూడా మొక్క మొక్కకు కొంతవరకు మెత్తదనం రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. ఇవి కలిపి మనం ఈరోజు మిరపలో స్ప్రే చేస్తున్నాము.
ఈరోజు మిరపలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే అవే ఫ్రెండ్స్. రెండు కూడా జిఎస్పి కంపెనీ వాళ్ళది S L R five two five insecticide అనమాట. అది మనకి మిరపలో మిరప పంటను ఆశించే తామర పురుగులు, అంతేకాకుండా తెల్లదోమ మీద మనకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్ని క్లియర్ చేస్తుంది. అంతేకాకుండా మిరప పంటను ఆశించే తామర పురుగులను కూడా నివారించడంలో ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. పై ముడత ఎక్కువగా ఉన్నట్లయితే మనం S L R five two five insecticide spray చేసినట్లయితే మనకి మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. అంతేకాకుండా కొంతవరకు మనకి మెత్తదనం రావడానికి కూడా ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇంకొక ఇన్సెక్టిసైడ్ వచ్చేసి జిఎస్ఎన్ జీరో ఫార్టీ ఫైవ్ కలిపి మనం స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. అది స్ప్రే చేసిన తర్వాత దాని రిజల్ట్ ఎలా ఉంది ఏంటన్నది కూడా నేను మరలా మీకు ఒక నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you thank you very much.